Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేసే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం ఈ యొక్క వీడియోలో అందించబడుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీలైనంత త్వరగా వీడియోని అందు కూడా షేర్ చేయండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగస్తులకు సీఎం revanth reddy గొప్ప శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. ఒకసారి వివరాలను పరిశీలించినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు శుభవార్తలు నెరవేర్చనున్న సీఎం. తెలంగాణలో జూన్ రెండున తెలంగాణలో పెద్ద ఎత్తున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రభుత్వం అయితే ఐదు శుభవార్తలు అయితే ప్రభుత్వ ఉద్యోగులకు అయితే కల్పించబడుతుంది. అవి ఏంటి అంటే ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ మొదటి చూసుకున్న రెండు డిఏలు అనేది ప్రభుత్వమే ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టిపోతుంది. మొదటి డిఏ చూసుకున్నట్లయితే జనవరి రెండు వేల ఇరవై మూడులో మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏను ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో విడుదల కాబోతుందనే యొక్క తాజా సమాచారం. అదేవిధంగా మూడోది చూసుకున్నట్లయితే హెల్త్ స్కీమ్కు మెయిన్ హెడ్లైన్ చూసుకున్నట్లయితే హెల్త్ స్కీమ్ అనేది దీనిలో క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది అంటే నగదు చెల్లింపు లేకుండా ప్రభుత్వం మీద ఒక వెసులుబాటు అయితే కల్పించబడుతుంది. అదేవిధంగా సిపిఎస్ అనేది రద్దు చేసి దాని స్థానంలో ఓపీఎస్ అనేది పునరుద్ధరించాలని కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది. అదేవిధంగా పదవీ విరమణ సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేది ప్రభుత్వం అయితే కల్పించనున్నది. ఈ విధంగానైతే ప్రభుత్వం అయితే ఒక ఐదు శుభవార్తలు అయితే జూన్ రెండో తారీఖున ప్రభుత్వ ఉద్యోగస్తులకి నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులో వేస్తుందని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. దీనిపై జూన్ రెండున ఎటువంటి సమాచారం అందజేస్తారో ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది మీకు అందించబడుతుంది. మన ఛానల్ని తాజా సమాచారం అప్డేట్ కోసం మీకు తెలియ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. Thank to all.